అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన మూడో భాగం. అతని చేతులు కంపించడం ఆయన దృష్టిలో పడింది. నెమ్మదిగా గ్లాస్ అందుకుని కూర్చో వేణు అన్నాడు. వేణుకెందుకో భయం వేసింది. నాన్న ఎందుకలా ఉన్నారు? అసలు ఇంత సడన్గా ఎలా వచ్చారు? ఇంతకు ముందెప్పుడు హైదరాబాద్ రాని మనిషి ఎలా వచ్చారు? ఈయన లేకపోతే గుడి తలుపులు కూడా తీయరే, పైగా ఇది ధనుర్మాసం, ఎలా వచ్చారు? కొడుకు కోడల దగ్గరికి వచ్చానన్న ఆనందం కానీ ఉత్సాహం కానీ లేదు ఈయనలో. వస్తూనే అమ్మాయి ఏది అంటూ చాలా పొడిగా ప్రశ్నించారు. ఎక్కడికెళ్ళిందన్న ఆరాటం కానీ కుతూహలం కానీ కనిపించలేదు. చాలా మామూలుగా నిర్వికారంగా అడిగారు. ఏదో జరిగింది. ఏం జరిగి ఉంటుంది? నాన్నకి అర్చన ఇంట్లోంచి వెళ్ళిపోయిందని తెలిసిపోయిందా? వేణు, అర్చన వచ్చింది. వేణు పక్కన బాంబు పడ్డట్టుగా అదిరిపడ్డాడు. విహ్వలంగా చూశాడు తండ్రి వైపు. ఆ అర్చన వచ్చిందా? ఏ ఎక్కడికి? ఎప్పుడు? ఆయన తలెత్తి సూటిగా కొడుకు వైపు చూస్తూ అమ్ముల పొదిలో దాచిన బాణాలు ఒక్కొక్కటే సంధిస్తున్న వాళ్ల అన్నాడు. అర్చన మన ఊరికి వచ్చింది నిన్న తెల్లవారుజామున. బాబుని తీసుకొచ్చి గుడిమెట్ల మీద వదిలిపెట్టి తిరిగి వెంటనే వెళ్ళిపోయింది. మాకెవరికీ కనిపించకుండా వెళ్ళిపోయింది. వేణు తెల్లబోయి చూస్తూ వింటున్నాడు. బాబుని? ఎవరు బాబుని? అయోమయంగా అడిగాడు. నీ కొడుకుని. నో! గట్టిగా అరిచాడు. నో, నా కొడుకా? అలా జరగడానికి వీల్లేదు. అసలు అవకాశమే లేదు. ఈసారి ఆయన తెల్లబోయి చూశాడు. అంటే అంటే ఏంటిరా నువ్వనేది? వాడు నీ కొడుకు కాదా? కాదు నాన్న, ఎంతమాత్రం కాదు. నా కొడుకు అసలు కాదు. ఆ అవకాశం లేదు. అదేంటి? అర్చన నీ భార్య కావచ్చు, కానీ మా మధ్య ఆ సంబంధమే లేదు. ఆ అన్యోన్యత, ఆ ప్రేమ ఏవీ లేవు. అర్చన నాతో బలవంతంగా బతికింది. అది కొంతకాలం. నిజం నాన్న, కేవలం తొమ్మిది నెలలు అంతే. నా నుంచి పారిపోయింది. ఆమె మనసులో నాకు చోటు లేదు. నేనంటే ఆమెకిష్టం లేదు. అందుకే అందుకే నన్ను విడిచి వెళ్ళిపోయింది. ఏడాది కావస్తుంది. అవును నాన్న, అర్చన నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వేణు రెండు చేతుల్లో మొహం దాచుకుని మోకాళ్ళ మీద వంగాడు. ఎక్కడికి? ఎక్కడికెళ్ళింది? నాకు తెలియదు నాన్న, నాకేం తెలియదు, నన్నేం అడక్కండి. వేణుస్వరంలోని వేదన ఆయన గుండెల్ని పిండేసినట్టుగా అనిపించింది. ఆప్యాయంగా కొడుకు తల మీద చేయివేసి జుట్టు సవరిస్తూ అన్నాడాయన. ఏం జరిగిందిరా? మీ ఇద్దరి మధ్య ఏదన్నా గొడవైందా? సంసారం అన్నాక గొడవలు మామూలు నాన్న, దానికోసం. వేణు చివురున తలెత్తి చూశాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నాన్న, మీకు తెలియదు, అర్చన నాకు లోకం కోసమే భార్య. అవును, కేవలం లోకం దృష్టిలో మాత్రమే నా భార్య నాన్న. మా ఇద్దరి మధ్య ఏం సంబంధం లేదు. తనెక్కడికి వెళ్ళిందో ఎందుకెళ్ళిందో నాకేం తెలియదు. అయోమయంగా చూశాడాయన. ఏమైంది వేణుకేమైంది? అర్చన ఎందుకు వెళ్ళింది? ప్రేమించి పెళ్లి చేసుకున్నారే, ఎందుకు వాళ్ళ మధ్య గొడవయింది? అది ఇంత తీవ్ర రూపం దాల్చిందాకా పెద్దవాళ్లైన తనకి తన భార్యకి ఎందుకు చెప్పలేదు? ఆయనకు ఆలోచిస్తుంటే శరీరం తీవ్రంగా కంపించసాగింది.
కొడుకు కాపురం మూన్నాళ్ల ముచ్చటయిందా? ఒక్కగానొక్క కొడుకు కలెక్టర్ కావాలని పట్నం పంపించి చదివించారు. ఎంతో బాగా చదువుతూ తమ ఆశలు తీరుస్తాడనుకున్న కొడుకు డిగ్రీ పూర్తి కాగానే బ్యాంకు పరీక్షలు రాయడం, బ్యాంకులో ఉద్యోగం సంపాదించుకుని అర్చనని భార్యగా స్వీకరించి ఆశీర్వాదం కోసం వచ్చిన రోజు నిర్ఘాంతపోయారే గాని కొడుకుని ఏమీ అనలేకపోయారు. పోనీలే, ఎలాగోలా వాడికి నచ్చిన పద్ధతిలో బతకని, ఎలా బతికినా సుఖంగా ఉంటే చాలనుకున్నారు. కానీ ఇదేంటి ఇలా జరిగిందే? ఆయన అయోమయంగా వేణువైపు చూశాడు. వేణు రెండు చేతుల్లో తల పట్టుకుని నేలచూపులు చూస్తూ కూర్చున్నాడు. అతని కళ్ళు నిప్పు కణికల్లా ఉన్నాయి. రగులుతున్న అగ్నిలా ఉన్నాడు. ఆయనకి భయం వేసింది. అసలే భార్య వియోగంతో ఉన్న కొడుక్కి ఇప్పుడు అశనిపాతం లాంటి వార్త తీసుకొచ్చాడు తను. ఆయన పితృహృదయం ద్రవించింది. వేణు మృదువుగా ప్రేమగా పిలిచాడు. వేణు దీనంగా చూశాడు. నిజం నాన్న, నన్ను అర్చన ఎందుకు వదిలి వెళ్ళిందో తెలియదు. నేను తన్ని ఏమీ బాధ పెట్టలేదు నాన్న. ఇంకా తనని ఎప్పుడూ సంతోషపెట్టడానికే ప్రయత్నించా. తనంటే నాకు చాలా ఇష్టం నాన్న. అందుకే అందుకే ఆ అందుకే ఏదో చెప్పబోయి ఆగిపోయిన కొడుకుని రెట్టిస్తూ అడిగాడు. అబ్బే ఏం లేదు నాన్న, నాకు తెలియదు తనెందుకు వెళ్ళిపోయిందో. ఎందుకు తెలియదు? తెలుసుకోవాల్సిన బాధ్యత నీది కాదు. నీ భార్య ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎక్కడికెళ్ళిందో, ఎందుకెళ్ళిందో, వెళ్ళి ఏం చేస్తుందో తెలుసుకున్నావా? తీవ్రంగా అడిగాడాయన. వేణు ఆవేశంగా చూశాడు. అణుచుకున్న ఆవేశం ఒక్కసారిగా ఉవ్వెత్తున లేచింది. ఎందుకు తెలుసుకోవాలి చెప్పండి? దానికి ఒళ్ళు పొగరెక్కి వెళ్ళింది. అయాచితంగా లభించిన చక్కటి సంసార జీవితాన్ని అనుభవించడం చేతకాక వెళ్ళిపోయింది. అలాంటి ఆడదాన్ని నేనెందుకు ఖాతరు చెయ్యాలి చెప్పండి? ఎందుకు చెయ్యాలి? ఆవేశంగా అడిగాడు. అయితే ఈ విషయం మా దగ్గర ఇంతకాలం ఎందుకు దాచావురా? అర్చన నిన్ను విడిచి వెళ్ళిందని మాకెందుకు చెప్పలేదు ఇంతకాలం? ఈ విషయం ఒక్కటే కాదు నాన్న, మీ దగ్గర మరో విషయం దాచాను. అందుకే నా కన్న తల్లిదండ్రులను మోసగించినందుకే నేనివాళ ఇలా అనుభవిస్తున్నాను. నన్ను క్షమించండి బావురుమంటూ ఆయన ఒళ్ళో వాలిపోయాడు వేణు. ఆయన మనసు ఆర్ద్రమైంది. అతని పట్ల వాత్సల్యంతో, అభిమానంతో గుండె కరిగిపోయింది. అప్రయత్నంగా అతని వీపు మీద చేయి వేసి నిమురుతూ, ఎందుకు నాన్న ఇంత గరళాన్ని గొంతులో అదిమిపెట్టి అమ్మని నాన్నని మోసం చేస్తూ బ్రతుకుతున్నావు? మేము చచ్చామనుకున్నావా? అంత మాట అనకండి నాన్న, ప్లీజ్ ప్లీజ్. జరిగిందేమిటో, ఏ పరిస్థితుల్లో నేను అర్చనని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో చెప్తాను. మీరనుకున్నట్టు నేను అర్చనని గాఢంగా ప్రేమించిన మాట నిజం. తను కావాలని తపించిపోయింది నిజం. కానీ అర్చనకి నేనంటే ఇష్టం లేదు. అయితే మా పెళ్లి ఎలా జరిగిందని మీకు అనుమానం రావచ్చు, చెప్తాను. వేణు కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు. జరిగిన సంఘటనలు మరోసారి మనోఫలకం మీదకి తెచ్చుకుని వాటిని తండ్రికి కన్విన్స్ చేసేలా చెప్పడం కోసం రిహార్సల్స్ వేసుకుంటున్న వాళ్లా ఉండిపోయాడు. పనిపిల్ల అరటిపళ్ళు తెచ్చిచ్చింది. పండు తినండి నాన్న, పండు అందించాడు. ఆయన వేణు చేతిలోంచి ఆ పళ్ళు తీసుకుని వంటగదిలోకి నడిచి సింక్లో పంపు తిప్పి పళ్ళను కడిగాడు. కడిగిన పళ్లల్లోంచి నాలుగు పళ్ళు ఒక ప్లేట్లో పెట్టుకుని తిరిగి వేణు దగ్గరికి వచ్చాడు. ఒక అరటిపండు తీసుకుని కొద్దిగా తొక్కవలిచి, పండు వేణు నోటికి అందించాడు. వేణు కళ్ళల్లో మరోసారి నీళ్లు తిరిగాయి. ఎంత ప్రేమ అమ్మా నాన్నలకి తనంటే. ఒక్కడే కొడుకని ఎంత గారాబంగా పెంచారు. తను కలెక్టర్ కావాలని కలలు కన్నారు. అడిగినంత డబ్బిచ్చి విశాఖపట్నంలో చదివించారు. డిగ్రీ కాగానే సివిల్ సర్వీసెస్కి రాయి నాన్న, మంచి ర్యాంకు తెచ్చుకుని కలెక్టర్వై మన ఊరికి, నేను పుట్టి పెరిగిన ఈ ఊరికి నువ్వు కలెక్టర్గా రావాలరా అంటుండేవాడు నాన్న. అమ్మ సెలవులకి వెళ్ళినప్పుడల్లా సున్నుండలు వెన్నుండలు అంటూ బలం పెంచే పిండి వంటలు చేసి పెడుతూ కొసరి కొసరి కమ్మటి వంటలు వడ్డిస్తూ బాగా చదువుకోనాన్న, పట్నంలో మగపిల్లలు గాలికి తిరుగుతారని అంటున్నారు, మన ఊళ్ళో వాళ్ళ ఆలోచన తప్పని నిరూపించాలి అంటూ హితవు చెప్తుండే అమ్మ. ఎంత వాత్సల్యం, ఎంత కరుణ, ఎంత ప్రేమ! చీమకు కూడా హాని చేయని అమాయకులు అమ్మా నాన్న. ఆ రోజు అర్చనని మెడలో మంగళసూత్రంతో ఇంటికి తీసుకెళ్లే రోజు తనెంతగా భయపడ్డాడు. కానీ ఏం జరిగింది? ఆ దంపతులు ముందు నిర్ఘాంతపోయినా, గంటసేపు తనతో మాట్లాడకపోయినా కొద్దిసేపట్లోనే కోడల్ని ఆప్యాయంగా లోపలికి ఆహ్వానించి మా కోడలంటూ ఊరందరికీ పరిచయం చేసుకున్నారు. ఒక్కగానొక్క కొడుకు పెళ్ళి అంటూ మరోసారి ఊళ్ళో వాళ్ళ కోసం పెళ్ళంత ఆర్భాటం చేసి సత్యనారాయణ వ్రతం చేయించారు. అర్చన మెడ వంగిపోయేన్ని నగలతో అలంకరించింది అమ్మ. ఆ నగలు అమ్మకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చినవి. అయినా ఇవి నీకే తల్లి అంటూ అర్చనకి ఇచ్చింది. మహాలక్ష్మిలా నట్టింట అడుగుపెట్టావు, కంటనీరు పెట్టొద్దమ్మా అంటూ అర్చన తడికళ్లను తన చెంగుతో అద్ది అక్కున చేర్చుకుంది అమ్మ. అలాంటి వాళ్ళని తను వంచించాడు. అదే కాదు, అర్చన కూడా. అర్చన చేసిన వంచన మోసం భయంకరమైనది. అటు వాళ్ళని ఇటు తనని ఘోరంగా దారుణంగా మోసం చేసింది. వేణు రక్తం సలసలా మరిగినట్టయింది. పైగా పైగా పిల్లవాడిని తీసుకొచ్చి తన వాళ్ళ దగ్గర దింపిందట. వాడు నా కొడుకా? చిచి, కాపురమే చేయనప్పుడు కొడుకెలా పుడతాడు? ఎవరై ఉంటాడా పిల్లాడు? అర్చన పెళ్లి చేసుకుందా? లేదు, అలా జరగదు. పెళ్లి చేసుకునే ఉద్దేశమే ఉంటే తనను వదిలి ఎందుకు వెళ్తుంది? అయితే ఎవరా బాబు? కొంపతీసి ఆమె జీవితంలో ఏదన్నా దుర్ఘటన? ఒక్కసారి వేణు వణికిపోయాడు. ఎంత సహనం వహించాడు, ఎంత ప్రేమించాడు. అర్చన మనసు మారాలని, మారుతుందని ఎంత ఆశపడ్డాడు. ప్రేమించిన యువతి, కోరుకున్న యువతి భార్య అయి ఒక ఇంట్లో కలిసి బ్రతుకుతూ తనని వెలేసి ముట్టుకోనివ్వలేదు. ఆఖరికి ఆఖరికి ఆ రోజు వేణు ఆలోచనలు హఠాత్తుగా ఆగిపోయాయి. చెప్పు వేణు, ఏదో చెప్తానన్నావు? కృష్ణస్వామి మాటలకి ఉలిక్కిపడ్డాడు. ఒక్కసారి గాఢంగా నిట్టూర్చి అన్నాడు. చెప్తాను నాన్నగారు, మీకిప్పుడు నేను చెప్పి తీరాలి. ఇప్పటికీ చెప్పలేకపోతే నేను మిమ్మల్ని మోసం చేస్తున్నానన్నమాట. ఆయన మంచం మీద వెనక్కి వాలి దిండుకి తల ఆంచి అతని వైపు సూటిగా చూశారు. ఏం జరిగింది? ఏ విషయంలో నన్ను మోసం చేశావు ఇప్పటిదాకా? మరోసారి ఉలిక్కిపడ్డాడు వేణు. ఆయన అంత సూటిగా అడుగుతాడనుకోలేదు. మౌనంగా ఉన్న వేణుని రెట్టిస్తూ అడిగాడాయన. చెప్పరా, ఏ విషయంలో మోసం చేశావు? నిన్ను ఎంతో ప్రేమగా పెంచుకుని నువ్వేం చేసినా మనసారా దీవించిన మమ్మల్ని మోసం చేయాల్సిన అగత్యం ఎందుకొచ్చింది?
అవును, ఎందుకొచ్చింది? ఒకే ఒక్క కొడుకుని ఎంతో ప్రేమగా అడిగిందల్లా కాదనకుండా లేదనకుండా చేసిన అమ్మానాన్నల్ని మోసం చేయాల్సిన అవసరం ఎందుకు కలిగింది? వేణు మనసులో తనని తనే పదే పదే ప్రశ్నించుకోసాగాడు. మోసం చేయాలని చేయలేదు నాన్నగారు, పరిస్థితులు అలా వచ్చాయి అంతే. ఆ పరిస్థితుల్లో నేను అలా చేయాల్సి రావడం నా దురదృష్టమో అర్చన అదృష్టమో నాకు తెలియదు. కానీ కానీ నెమ్మదిగా తనలో తాను చెప్పుకుంటున్నట్లుగా అన్నాడు. నాకు కొంచెం టైం కావాలి నానా. కృష్ణస్వామి మౌనంగా తల పంకించాడు. వీడి మనసు దెబ్బతింది, నెమ్మదిగా చెప్తాళ్లే అనుకుంటూ తలగడ మీదకి వాలి కళ్ళు మూసుకున్నాడు. వేణు మనసంతా గందరగోళంగా ఉంది. అర్చన ఏమాత్రం విశ్వాసం లేని స్త్రీ. సిగ్గు లేకుండా ఎక్కడెక్కడో తిరిగి ఎవరికో పిల్లవాణ్ణి కని తన తల్లిదండ్రుల వద్ద ఆ పల్లెటూళ్ళో వదిలిపెట్టి వెళ్ళడమా? ఎంత ధైర్యం! అతనికి కంపరంగా అనిపించింది. పుట్టి పెరిగిన ఊళ్ళో తరతరాల నుంచి ఒక గౌరవనీయమైన కుటుంబంగా ఊరి ప్రజలందరి అభిమానం మన్నన పొందుతున్న కృష్ణస్వామి గారు, భ్రమరాంబ గారు ఇవాళ వారి కోడలు చేసిన పనికి తలెత్తుకోలేని వాళ్ళయ్యారు. ఏం ఊళ్ళో అయితే మహారాజుల్లా తిరిగారో ఆ ఊళ్ళో ఇవాళ చేయని నేరానికి వాళ్ళిద్దరూ నేరస్తులుగా తిరగాలి. ఎంత ధైర్యం అర్చనకి! ఎవరికి కన్న బిడ్డనో తీసుకువచ్చి మీ మనవడని వదిలిపెట్టడానికి ఆమెకి ఎంత ధైర్యం కావాలి? కానీ కానీ అలా ఎందుకు చెప్తుంది? అర్చన నిజంగా తను అనుకుంటున్నట్లు నీతి లేనిది కాదు. తను కోపంలో ఆమె తనకి చేసిన అన్యాయానికి రగిలిపోతూ అబండాలు వేస్తున్నాడు. కానీ అర్చన సంగతి తనకు బాగా తెలుసు. ఆమెకి అసలు మగస్పర్శే ఇష్టం లేదు. ఎన్నోసార్లు తను తాకపోతే పాము మీద పడ్డట్టే చూసేది. పెళ్ళంటేనే అసహ్యమన్న అర్చన ఎవరికో పిల్లాన్ని కంటుందా? ఓ గాడ్, ఏంటి? ఏం జరుగుతుంది? ఇప్పటిదాకా జరిగిన ఘోరాలు చాల్లేదా? భగవంతుడు ఇంకా ఇంకా తన జీవితంతో ఆడుకోవాలని అనుకుంటున్నాడా? ఒకవేళ ఒకవేళ బాబు నిజంగా? నో, ఎలా సాధ్యం? ఎందుకు సాధ్యం కాకూడదు? నువ్వు ఆవేశంలో చేసిన పని ఆమెకి శాపంగా మారిందేమో. ఆ శాపాన్ని నీకే కానుకగా ఇచ్చిందేమో. అంతరాత్మ నిలదీసినట్టు అనిపించింది. వేణుకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. మెదడు ఆలోచనలతో వేడెక్కిపోయింది. తండ్రి వైపు పిచ్చి చూపులు చూశాడు. బాగా అలసిపోయాడేమో. కృష్ణస్వామి నిద్రలోకి జారిపోయాడు. వేణు చివున లేచి వాష్ బేసిన్ వైపు వెళ్ళి చన్నీళ్లతో మొహం కడుక్కున్నాడు. అడ్డదిడ్డంగా తల దువ్వుకుని హ్యాంగర్కున్న షర్టు తీసి తొడుక్కుని తలుపు వారగా వేసి బయటికి వచ్చి స్కూటర్ స్టార్ట్ చేశాడు. కొంచెం దూరంలో ఉన్న డాక్టర్ ప్రజ్ఞ దగ్గరికి స్కూటర్ పోనిచ్చాడు. డాక్టర్ ప్రజ్ఞ వేణు కొలీగ్కి అక్క. ఆవిడ గైనకాలజిస్ట్. ఈ మధ్య కోర్సు పూర్తి చేసి ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టింది. వేణు స్కూటర్ గేట్లో పార్క్ చేసి లోపలికి నడిచాడు. పైన ఇల్లు, కింద డిస్పెన్సరీ. అప్పటికి సమయం పన్నెండవుతుంది. ఒకరిద్దరు పేషెంట్స్ వరండాలో కూర్చుని ఉన్నారు. ఆయా డాక్టర్ గారి గుమ్మం దగ్గర కర్టెన్ పట్టుకుని మధ్య మధ్య లోపలికి తొంగి చూస్తూ నిలబడి ఉంది. లోపల ఎవరో పేషెంట్ ఉన్నట్టున్నారు. వేణు కుర్చీలో కూర్చున్నాడు. మెడికల్ రిప్రజెంటేటివా? అడిగింది ఆయా. కాదన్నట్టు తల ఊపి పర్సనల్ అన్నాడు. ఇంతలో లోపల ఉన్న పేషెంట్ కూడా లోపలికి వెళ్ళొచ్చిందాకా ఓపిగ్గా కూర్చున్నాడు వేణు.
ఆఖరి పేషెంట్ బయటికి వస్తుంటే ఆయా లోపలికి వెళ్ళింది. ఒక నిమిషంలో బయటికి వచ్చి వెళ్ళండి అంది వేణుని ఉద్దేశిస్తూ. వేణు కర్టెన్ తొలగించుకుని లోపలికి నడిచాడు. హలో వేణు, కమ్ కమ్, ఏంటిలా వచ్చావు? హుషారుగా ఆహ్వానించింది డాక్టర్ ప్రజ్ఞ. వేణు సమాధానంగా చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. టీ తాగుతావా, కాఫీనా? ఏం వద్దు, ఇప్పుడే అన్నీ అయ్యాయి. ఏం పర్వాలేదు, మరోసారి కానివ్వు. టీ చెప్పనా? I'm tired, tea తాగాలి అంది బెల్ నొక్కుతూ. ఆయా లోపలికి రావడంతో వేణు సమాధానం కోసం చూడకుండా రెండు టీ తెప్పించు అని చెప్పి ఆయా వెళ్ళిపోగానే ఏంటి విశేషాలు అని అడిగింది. వేణు మౌనంగా ఆవిడ టేబుల్ మీద పేపర్ వెయిట్ తిప్పుతూ కూర్చున్నాడు. కొన్ని క్షణాలు అతని సమాధానం కోసం చూస్తూ కూర్చున్న ప్రజ్ఞ కొద్దిగా ముందుకు వంగి ఆప్యాయంగా అడిగింది. ఏంటి మౌనం భోంచేస్తున్నావు? Anything wrong? Venu సన్నగా నిట్టూర్చి తలెత్తి ఆవిడ వైపు చూస్తూ ఒక్కసారితో గర్భం వచ్చే అవకాశం ఉందా అడిగాడు. ఆవిడ కళ్ళల్లో ఆశ్చర్యం, వెంటనే పెదిమల మీద చిన్న చిరునవ్వు వెలిశాయి. ఆవిడకి అర్చన గురించి తెలుసు. వేణు జీవితంలోంచి అర్చన వెళ్ళిపోయిందని, వేణు అప్పటినుంచి బాగా డిస్టర్బ్ అయి ఉన్నాడని అన్ని విషయాలు తెలుసు. వాళ్ళిద్దరిది అన్యోన్య దాంపత్యం కాదని కూడా తెలుసు. ఓసారి అర్చనని చెకప్కి కూడా తీసుకొచ్చాడు. అర్చనకి దాంపత్య జీవితం మీద ఎందుకు విరక్తి కలిగిందో, తనతో ఎందుకు ఎడమొహంగా ఉంటుందో, శారీరకంగా ఏం లోపమో తెలుసుకోవడానికి తీసుకొచ్చాడు. అర్చనకి శారీరకంగా ఏం లోపం లేదని, మానసికంగానే అని ఆవిడికి తెలిసినా ఆవిడ వేణుతో ఆ విషయం చెప్పలేదు. మరికొంతకాలం ప్రయత్నించు వేణు, ఆవిడకేం లోపం లేదు, she quite all right అని చెప్పి పంపించింది. వేణు ప్రశ్నతో ప్రజ్ఞ ఉలిక్కిపడింది. కలిసిన ఎన్నాళ్ళకి గర్భం వస్తుంది? ఎందుకు అడుగుతున్నావు? ఎవరితోనన్నా కమిట్ అయ్యావా? Is she carrying? అడిగింది. మగవాడు భార్య లేకుండా ఎంతకాలం ఉంటాడు? వేణు ఏదో పొరపాటు చేసి ఉంటాడు. అయితే ఏం, మ్యారేజ్ చేసుకోవచ్చుగా? వెళ్ళిపోయిన భార్య కోసం ఎందుకు నిరీక్షణ అనిపించింది ఆవిడికి. నో నో కంగారుగా అన్నాడు వేణు. అలాంటిదేం లేదు. కానీ కానీ అర్చన అర్చన వెళ్ళిపోయిన ఏడాదికి తిరిగి వచ్చి బాబును నాన్నగారి దగ్గరే వదిలి వెళ్ళిందట. వాట్? అర్చన బాబుని? How how it is possible? అదే నాకు అర్థం కావడం లేదు. మ్యారేజ్ చేసుకుందేమో. అలా అయితే తన కొడుకుని నాన్నగారి దగ్గర ఎందుకు వదులుతుంది? అఫ్కోర్స్. ఆవిడ ఆలోచనలో పడింది. ఎవరు బాబు అడిగింది. నా బాబని చెప్పిందట. ఓ గాడ్ వేణు, ఇలా ముక్కలు ముక్కలుగా కాక కొంచెం వివరంగా చెప్తావా? నాకు మతిపోతుంది అంది. ఇంతలో ఆయా టీ తీసుకురావడంతో ఇద్దరు నిశ్శబ్దంగా అయ్యారు.